హాయ్ పిల్లలు, అందరూ తెలుగు బాగా చదువుకుంటున్నారు కదా? ఓకే, ఈరోజు మనము ఇంకో కొత్త అక్షరం యొక్క ఒత్తు నేర్చుకుందాము. అది ఏంటంటే లా. లా అంటే గుర్తుంది కదా, లా లత. అది ఆ అక్షరంకి సంబంధించినటువంటి ఒత్తు ఎలా రాస్తామంటే స్మాల్ ఎం ఉంటుంది కదా, చిన్నగా ఇలా స్మాల్ ఎం లాగా రాయాలన్నమాట. కొంచెం వెడల్పుగా రాయాలి. ఓకే, లా ఒత్తు చూడండి. ప పాకి గుడిస్తే పి, ల లాకు గుడిస్తే లి, లీ కింద లావొత్తు, లీ కింద లావొత్తు కాబట్టి వట్టి వత్తి పెట్టి చదవాలి. ఓకేనా? పిల్లి. జ లా లాకిత్వమిస్తే లే, లే కింద లావొత్తు, డ జల్లెడ. త లాకు గుడిస్తే లి, లీ కింద లావొత్తు తల్లి. తాకిత్వమిస్తే తే, లా లా కింద లావొత్తు తెల్ల. ప లాకిత్వమిస్తే లే, లే కింద లావొత్తు పల్లె. ఉ లాకు గుడిస్తే లి, లీ కింద లావొత్తు ఉల్లి. వాకెత్వమిస్తే వే, ల లా కింద లావొత్తు వెల్ల. మా లాకెత్వమిస్తే లే, లే కింద లావొత్తు మల్లె. లా లాకొత్వమిస్తే లో, లాకు గుడిస్తే లి, లీ కింద లావొత్తు లొల్లి. చ లా లా కింద లావొస్తు లా కింద లావొత్తు చల్ల. పాకొత్వమిస్తే పో, ట టా కింద లావొత్తు ట ప్లస్ ల కలిపి చదవాలి ట్ల పొట్ల. బ లాకు గుడిస్తే లి, లీ కింద లావొత్తు బల్లి. క లా లా కింద లావొత్తు కల్లా. చాకెత్వమిస్తే చే, ట టాకు కొమ్మిస్తే టు, టూ కింద లావొత్తు టూ ప్లస్ ల ట్లు, ట్లు కలిపి చదవాలి టు ప్లస్ ల ట్లు చెట్లు. ఇక్కడ చూడండి, మనం లా కింద లావొత్తు ఉన్నవన్నీ ఒత్తి పట్టి చదువుతున్నాం కదా. ఒకవేళ ఒత్తి పట్టి చదవకపోతే ఎలా ఉంటుందో చూడండి. తలి, తెల, పలె, ఉలి, వెల, మలె, లొలి, బలి అట్లుంటుంది. అదే మనం వత్తి పట్టి పలికి చదివితేనే దానికి ఒక మీనింగ్ అనేది వస్తుంది. తల్లి, తెల్ల, పల్లె, ఉల్లి, వెల్ల, మల్లె, లొల్లి, బల్లి. అర్థమవుతుంది కదా మనం ఒత్తి పట్టి ఎలా చదవాలో? నేను ఎలా చదువుతున్నానో అది అబ్జర్వ్ చేయాలి మీరు. ఓకేనా? నెక్స్ట్ నా లాకు గుడిసేలి లీ కింద లావొత్తు నల్లి. ఈ లాకు కొమ్మిసేలు లూ కింద లావొత్తు ఇల్లు. వ డాకు కొమ్మిసేడు డూ కింద లావొత్తు do plus ల కలిపి చదవాలి డ్లు వడ్లు. వ లాకు గుడిసేలి లీ కింద లావొత్తు వల్లి. చాకెత్వమిస్సే చే లా కొమ్మిస్సెలు లూ కింద లావొత్తు చెల్లు. ఏ డాకు కొమ్మిస్సెడు డూ కింద లావొత్తు do plus ల డ్లు ఎడ్లు. చాకెత్వమిస్సే చే లాకు గుడిసెలి లీ కింద లావొత్తు చెల్లి. జ లాకు కొమ్మిస్సేలు లూ కింద లావొత్తు జల్లు. ష షాకు కొమ్మిస్తే షు, క కా కింద లావొత్తు క ప్లస్ ల క్ల శుక్ల.
ఢీ డాకు గుడిస్తే ఢీ, లా లాకు గుడి దీర్ఘమిస్తే లీ, లీ కింద లావొత్తు ఢిల్లీ. మాకు కొమ్మిస్తేము, లాకు కొమ్మిస్తేలు, లూ కింద లావొత్తు ముల్లు. పా పాకెత్వ దీర్ఘమిస్తే పే, పే కింద లావొత్తు పే ప్లస్ ల ప్లే ప్లే. టాకు కొమ్మిస్తేటు ప్లేటు. ఇప్పుడు మూడు అక్షరాల పదాలు చదువుదాము. వ లా లా కింద లావొత్తు ల, రాకు గుడిస్తే రి వల్లరి. ఆ ఇది ఆ రెండో ఆ కాబట్టి దీర్ఘంతో చదవాలి. ఆ షే షాకు ఎత్వ దీర్ఘమిస్తే షే, షే కింద లావత్తు షే ప్లస్ ల శ్లే ష ఆశ్లేష. నా లాకెత్వమిస్తే లే, లే కింద లావొత్తు రు నల్లేరు. జాకు గుడిస్తే జీ, లాకెత్వ దీర్ఘమిస్తే లే, లే కింద లావొత్తు డాకు కొమ్మిస్తేడు జిల్లేడు. కాకొత్వమిస్తే కో, లాకెత్వ దీర్ఘమిస్తే లే, లే కింద లావొత్తు లాకు కొమ్ రాకు కొమ్మిస్తేరు కొల్లేరు. వాకెత్వమిస్తే వే, లాకు కొమ్మిస్తేలు లూ కింద లావొత్తు లాకు గుడిస్తే లీ, లీ కింద లావొత్తు వెల్లుల్లి. వత్తి పట్టి చదువుతున్నాను చూడండి, నా నేను ఎలా ప్రొనౌన్స్ చేస్తున్నానో పలుకుతున్నానో మీరు వినాలి. వెల్లుల్లి వత్తి పట్టి చదువుతున్నా, వెలులి అని అట్లే వెల్లుల్లి. చాకెత్వమిస్తే చే, లాకెత్వమిస్తే లే, లే కింద లావొత్తు లాకు కొమ్మిస్తేలు చెల్లెలు. బాకెత్వమిస్తే బే, లా లా కింద లా లావొత్తు మాకు కొమ్మిస్తేము బెల్లము. జాకు గుడిస్తే జి, లా లాకు దీర్ఘమిస్తే లా, లా కింద లావొత్తు ఈ జిల్లాయి. కాకొత్వమిస్తే కో, లాకు దీర్ఘమిస్తే లా, లా కింద లావొత్తు ఈ కొల్లాయి. ఆ సెకండ్ ఆ మా మా కింద లావొత్తు మా ప్లస్ ల మ్ల, మాకు కొమ్మిస్తేము ఆమ్లము. ఊ లాకు దీర్ఘమిస్తే లా, లా కింద లావొత్తు సా సా పక్కన సున్నా పెడితే సం ఉల్లాసం. పాకొత్వమిస్తే పో, టా టా కింద లావొత్తు టా ప్లస్ ల ట్ల, మాకు కొమ్మిస్తేము పొట్లము. ష షాకు దీర్ఘమిస్తే షా, షా కింద లావొత్తు ష్లా, షా ప్లస్ ల కలిపి చదవాలి ష్లా. ఖ ఖ సెకండ్ క ఖ కా కింద యావత్తు క ప్లస్ యా చదివాలి ఖ్య శ్లాఖ్య మా కొమ్మిస్తేము శ్లాఖ్యము. నా లా లా కింద లా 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 కింద లావొత్తు బ లా లా కింద లావొత్తు నల్ల బల్ల. ఉ ర రా కింద లావొత్తు రా ప్లస్ ల ల గ డ డా కింద డావొత్తు ఉర్లగడ్డ. నా లా లా కింద లావొత్తు నల్ల, పాకుగుడిస్తే పి లా లా కింద లావొత్తు పిల్ల నల్ల పిల్ల.
తాకెత్వమిస్తే తే లా లా కింద లావత్తు తెల్ల. పాకు గుడిస్తే పి లీకి లీ లాకు గుడిస్తే లి లీ కింద లావత్తు పిల్లి తెల్ల పిల్లి. ఆ గాకు గుడిస్తే గి గీ కింద గావత్తు అగ్గి. పా పాకు కొమ్మిస్తే పు లా లా కింద లావత్తు పుల్ల అగ్గి పుల్ల. ప లాకెత్వమిస్తే లే లే కింద లావత్తు పల్లె. బా బాకు దీర్ఘమిస్తే బా ట బాట పల్లె బాట. ప లాకెత్వమిస్తే లే లే కింద లావత్తు పల్లె. ప టాకొమ్మిస్తే టు టూ కింద టావొత్తు పట్టు పల్లె పట్టు. క ల కల్ల. బాకొత్వమిస్తే బో లాకు గుడిస్తే లి లీ కింద లావత్తు బొల్లి కల్ల బొల్లి. తాకెత్వమిస్తే తే లా లా కింద లావత్తు తెల్ల. మా లాకెత్వమిస్తే లే లే కింద లావ లావత్తు మల్లె తెల్ల మల్లె. వాకు గుడిస్తే వి ప పా కింద లావత్తు ప ప్లస్ ల కలిపి చదవాలి ప్ల వ మాకు కొమ్మిస్తేము విప్లవము విప్లవము. గ ల లాకు దీర్ఘమిస్తే లా లా కింద లావత్తు గల్లా. పాకెత్వమిస్తే పే టాకెత్వమిస్తే టే టే కింద టావత్తు పెట్టే గల్లా పెట్టే. ఆ సెకండ్ ఆ హ హ కింద లావత్తు హ ప్లస్ ల కలిపి చదవాలి హ్ల హ్ల. ద మా కొమ్మిస్తేము ఆహ్లాదము. తాకెత్వమిస్తే తే లా కింద లావత్తు తెల్ల. పా కొమ్మిస్తే పు పూ కొమ్ము దీర్ఘం పూ వా కొమ్మిస్తేవు పువ్వు తెల్ల పువ్వు. చాకెత్వమిస్తే చే లాకు గుడిస్తే లి లీ కింద లావత్తు ప ల క చెల్లి పలక. ఉ లాకు గుడిస్తే లి లీ కింద లావత్తు ఉల్లి. పాకు దీర్ఘమిస్తే పా య పాయ ఉల్లిపాయ. క ట టా కింద లావత్తు ట ప్లస్ ల కలిపి చదవాలి ట్ల కట్ల. పాకు దీర్ఘమిస్తే పా మా కొమ్మిస్తేము పాము కట్ల పాము. మాకే మా లాకెత్వమిస్తే లే లే కింద లావత్తు మల్లె. పా పాకు కొమ్ము దీర్ఘమిస్తే పూ వా వా కొమ్మిస్తే వు మల్లె పువ్వు. ప పా కింద రావత్తు ప ప్లస్ ర కలిపి చదవాలి ప ర ప్ర ప్ర. హ హ కింద లావత్తు హ ప్లస్ ల కలిపి చదవాలి హ్ల ప్రహ్లా దుడు ప్రహ్లాదుడు. పో ట టా కింద లావత్తు ట్ల ట్ల కలిపి చదవాలి ట ప్లస్ ల పొట్లకాయ. మల్లె చెండు. చిన్న ముల్లు. చీపురు పుల్ల. ప లే రు కాయ పల్లేరు కాయ. జిల్లేడు పువ్వు. కొల్లేటి కొంగ కొల్లేటి కొంగ.
చెల్లాయి గౌను, ముల్లోకములు, తల్లిదండ్రులు. అది నల్ల పిల్లి పిల్ల. అది నల్ల పిల్లి పిల్ల. బల్ల మీద పిల్లి కూన. మా కుక్క పిల్ల నల్లన. మా కుక్క పిల్ల నల్లన. చెల్లెలు బెల్లము తెచ్చినది. చెల్లెలు బెల్లము తెచ్చినది. బెల్లము తియ్యగా ఉన్నది. బెల్లము తియ్యగా ఉన్నది. మల్లె పువ్వు తెల్లని తెలుపు. మల్లె పువ్వు తెల్లని తెలుపు. చిన్న పల్లెలో మల్లిక ఉన్నది. చల్లా పెరుగు అమ్ముచున్నది. కొన్ని చిల్లర పైసలు తీసింది. తన చెల్లెలు చేతికి ఇచ్చింది. మల్లె పువ్వు తెల్లన, అమ్మ మనసు చల్లన. బాగున్నాయి కదా ఈరోజు లావత్తుకు సంబంధించినటువంటి పదాలు. మనం రేపు ఇంకొక వత్తుకు సంబంధించినటువంటి పదాలను చదువుకుందాము రీడింగ్ ప్రాక్టీస్ కోసం. ఓకేనా? ఇలానే నా వీడియోస్ చూస్తూ ఉండండి. మీ పేరెంట్స్ని అడిగి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి చదువుకోవడానికి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, బాయ్ పిల్లలు.